లేదు సార్, నైట్ డ్యూటీ వాళ్ళు అటే
అరే నైట్ డ్యూటీ కాదు, ఇప్పుడు ఉన్నారు కదా మేడం స్కూల్లో క్లాసులో ఉన్నారు కదా.
వాళ్ళు అటే ఉన్నారు. హౌస్ మాస్టర్స్ అటే ఉన్నారు హాస్పిటల్లో, నైట్ డ్యూటీ వాళ్ళు అటే ఉన్నారు.
పడుకొని లేచిండ్రా మంచిగా. ఇంత ఒక బాబు చనిపోయినాడు ఇక్కడ, బ్లడీ హెల్ ఎవరు లేరు, మీరు అసలు పని కూడా చేయట్లేదు. మీరు ఏం బిక్తున్నారు అక్కడ అందరూ?
క్లాస్లో ఉన్నాను
ఇంత రెస్పాన్సిబిలిటీ ఏంటండి, నాకు అర్థమవట్లేదు.
సార్.
మీ పిల్లలు లేరా? ఉన్నారా పిల్లలు? ఇదా మీరు పాటించే బాధ్యత? ఇంత మంచి చెప్తా ఉన్నాం అప్పటి నుంచి. అసలు ఎంత 15 నిమిషాల నుంచి ఆ అమ్మాయి నేను ఇన్ఛార్జ్ అంటది, నాకేం తెలియదు సార్ అంటది, ఈయన వస్తాడు నాకు తెలియదు సార్ పైన ఉన్నా అంటాడు. ఇంత ఇంత అజాగ్రత్తనా మీరు?
అయితే స్కూల్ పోతున్నా లేదు సార్, అద్దాలు
ఇంత అరాచకమా? ఏం జరిగింది చెప్పండి, చెప్పండి ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు. బ్రేక్ఫాస్ట్ పోయినారు, బ్రేక్ఫాస్ట్ తిన్నారు, పొద్దున్న లేచిండ్రు.
బ్రేక్ సార్. క్లాస్లో ఉన్నా సార్, క్లాస్ చూస్తున్నాను, క్లాస్ ఉన్నా ఇల్లంతా పైన గోడ వేసిన క్లాస్లో కూర్చొని క్లాస్ చూస్తున్నాను.
ఏమేమి చెప్పండి, ఇన్సిడెంట్ ఏమి చెప్పండి.
తెలియదు సార్ వాళ్ళకి.
లేదు కిరణ్ హాస్పిటల్
పక్కన పిల్లలతో మీరు ఏందో
పైన
పక్కన పిల్లగాళ్ళని తీసుకురా, పక్కన పిల్లల్ని తీసుకురా అంటున్నాను.
పిల్లలు కదా సార్, కొత్త స్టాఫ్ ఉన్నారు. వస్తే 5 నిమిషాలు స్పందన ఏమవుతుంది
పర్లే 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 పర్లే, ఆగా ఆగా ఆగా. పక్కన పిల్లలు ఎవరున్నా వీళ్ళకి ఏం తెలియదు, స్టాఫ్కి ఇంట్రెస్ట్ కూడా లేదు.
అట్లేం లేదు సార్, ఇంట్రెస్ట్
ఏంది నీకు ఇప్పటికీ నేను వచ్చినాను, నీకు తెలియదు ఇక్కడ ఉండేవాడిని. నేనేమో ఇక్కడికి వచ్చిన అక్కడి నుంచి, నీకు ఇక్కడ వరకు ఇప్పటివరకు ఏమవుతుందో తెలియదు నీకు. ఆయన తెలియదు అంటా ఉన్నాడు. ఆ అమ్మాయి నేనే ఇన్ఛార్జ్ సార్ అంది, ఆ అమ్మాయికి ఏం తెలియదు అంటా ఉంది. ఎవరికి తెలుసు అండి మరి?
క్లాస్లో ఉన్నాను సార్, అలా మేము
మీ క్లాస్లో ఉన్నా అంటే నేను ఎట్లా వచ్చినా అండి ఇక్కడికి?
సార్ మీరు వచ్చారు సార్, మీరు హాస్పిటల్
మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో తెలియకపోతే ఎట్లా అండి? నాకు అర్థం అవ్వట్లేదు. కనబడుతుందా మీకు? మీ అజాగ్రత్త మీకే కనబడుతుందా? అది ఎవరికి తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందో అని? ఇక్కడ ఎవరితో మాట్లాడాలి నేను? ఏం జరుగుతా ఉంది ఇక్కడ అసలు? ఎవరికి తెలుసు ఇన్సిడెంట్ ఏమైందో అని? సారీ స్టేట్ అండి, పిల్లలకి బెస్ట్ వెకేషన్ ఇచ్చేసేయండి ఫస్ట్, సరేనా? మీరు అందరు కూడా కనీసం కొన్ని రోజులు మీరు లీవ్ మీద పోండి, మీరు బెటర్ కొన్ని రోజులు. మీరు ఇంత అన్యాయమా? కనీసం మీకు ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో ఒక పిల్లాడు చనిపోతే మీకు తెలియకపోతే ఎట్లా అండి మీరు? పిల్లాడు చనిపోయినాడండి తెలుసా మీకు ఆ విషయం కనీసం? And you don't even know what is happened. ఇంత రెస్పాన్సిబిలిటీయా? ఏమైందంటే ఎవరు తెలియదు తెలియదండి. మీరు అందరూ కూడా మొహం చాటేసినారు. నేను ఉరికొచ్చిన అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇప్పటికి 10 మంది డాక్టర్తో మాట్లాడిన ఆల్రెడీ నేను ఏం జరుగుతుందని చెప్పేసి. మీరు ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్న యజమాన్యానికి మీకు తెలియకపోతే ఎట్లా? మీ పిల్లలకి ఇదే చూసుకుంటారా మీరు? మీ పిల్లలు ఏం చేయాలి ఇప్పుడు మరి? మీకు తెలియకపోతే మేము ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చి లాభం ఏంది అసలు? ఇక్కడ మేము వచ్చి మేము ఇక్కడికి
స్టాఫ్ లేదు సార్,
నువ్వైతే హాయిగా నవ్వుకుంటా తిరుగుతున్నావు అమ్మా, బాగుంది నీ పని, బ్రహ్మాండంగా ఉంది. ఏం పని చేస్తావు ఇక్కడ? నవ్వుకుంటూ తిరగడం పనా?
లేదు సార్, వాళ్ళు సార్ వాళ్ళు.
అన్న మళ్ళీ వేస్తా అన్న, ఒక 10 నిమిషాలు.
ఇంత తోటి స్టాఫ్ ఒక్కరికి తెలియకపోతే ఏందమ్మా? నాకు తెలిసి మేము వచ్చినాం ఇక్కడికి. ఇప్పటికి 10 మంది డాక్టర్తో నేను మాట్లాడినాను, ఎవరికి ఇక్కడ ఏమైనా తెలీదు.
సార్? ఎంత ఏజ్ ఉంటారు?
ఏమైంది?
నీ పేరు మోక్షితును ఇంకో అనిరుద్ధ్. ఏమైంది బిడ్డ? ఇద్దరు కడుపు నొప్పి అన్నారా? ఇద్దరు సేమ్ అట్లే అన్నారా? ఒకేసారి లేచింది ఇద్దరు?
ఆయనకు స్నానం చేసి వచ్చినాక కడుపు నొప్పి
ఏడ్చిండు. ఇంకోతను
టీచర్లకు లేపండి, కడుపు నొప్పి అంటే ఆమె తోలుకుంటుంది.
కాలు తొలగిపోయిందా? ఏమైనా వామిటింగ్ చేసుకున్నారా వాళ్ళు? వామిటింగ్ చేసుకోవాలి, కడుపు నొప్పి అన్నారు అంతేనా? మీకు ఎవరికైనా కడుపు నొప్పి వచ్చిందా? రాత్రి తిన్న వాళ్ళందరూ అందరు సమాన సేమ్, మీరు అందరూ ఒకటే తిన్నారు కదా అన్నం. మరి ఎవరికి రాలే కడుపు నొప్పి, మోషన్లు కానీ ఎవరికి ఏం కాలే, వామిటింగ్ కానీ? వీళ్ళిద్దరే అన్నారు. మొత్తం కళ్ళు తిరిగి పడిపోయిందా పిల్లలు ఏమన్నా? తర్వాత ఓళ్ళు పడిపోయారు, కడుపు నొప్పి ఒకటే అన్నారు ఇద్దరు. పొద్దున్నే 8 గంటలకు ఈ పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి, పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి కాదు, ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము పని మీద ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది, ఇక్కడ ఒక బాబు సీరియస్గా ఉన్నాడని, ఎల్లారెడ్డిపేట సిరిసిల్ల బాబు అని చెప్పేసి. ఆ బాబుకి కనుక్కుంటే హాస్పిటల్లో ఇప్పుడు ఆ బాబు చనిపోయినాడని కూడా చెప్పినారు. గత 2 వారాల్లో ఇక్కడ ఆల్రెడీ ఇది 4వ ఇన్సిడెంట్. అంతకుముందు ఒక 2 వారాల క్రితం కూడా ఒక బాబు చనిపోవడం జరిగింది. ఇద్దరు సీరియస్ ఉంటే అప్పుడు నిమ్స్లో అడ్మిట్ చేసి ఇద్దరు కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మళ్ళీ 2 వారాల తర్వాత చూస్తే మళ్ళీ ఒక బాబు చనిపోయినప్పుడు ఇంకొక బాబుని కూడా కడుపు నొప్పి అని చెప్పి నిజామాబాద్ తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఆ బాబును కూడా. బాధాకరం ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యానికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా అవగాహన కూడా లేదు. మేము అక్కడి నుండి వచ్చినాము కూడా ఇక్కడ స్టాఫ్ అసలు ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు. అన్నిటికంటే బాధాకరమైన విషయం అది. ఇవాళ చాలా ఇక్కడ ఉన్న యాజమాన్యానికి, స్టాఫ్కి మొన్న వచ్చి వాళ్ళకి అన్నీ కూడా ఇక్కడ చూసిపోయినాము, మాట్లాడడం జరిగింది. కానీ ఇవాళ బాధాకరం ఏంటంటే రెండో ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా అందరూ అదే అజాగ్రత్త, కనీసం సమాచారం లేదు, వాళ్ళకి ఏం జరిగిందో పిల్లలు కూడా తెలియని సమాచారం కూడా తెలియని పరిస్థితుల్లో ఇక్కడ యాజమాన్యం ఉంది, ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. సో తప్పకుండా వీళ్ళందరి మీద కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీ పిల్లల్లాగా భావించి ఇక్కడ పిల్లల్ని మీ పిల్లల్లా భావించి చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కనీసం ఇప్పుడన్నా నిద్ర లేవండి, మొద్దు నిద్ర లేచి కనీసం ఇప్పుడన్నా పిల్లల్ని సరే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అట్లానే తప్పకుండా ఆ పిల్లలకు జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.